ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామం పదిహేడవ శ్లోకంలోని నూట యాభై ఒకటి నుంచి నూట అరవై రెండు నామాలకు అర్థాలను ఇక్కడ తెలుసుకుందాం. ఆ పదిహేడవ శ్లోకం ఏంటంటే, ఉపేంద్రో వామనః ప్రాంశు అమోఘ శుచి రూజిత అతీంద్ర సంగ్రహ సర్గో దుతాత్మ నేమో యమః అనేది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకంలో పరమాత్ముని ద్వాదశ విధ నామాలు ఉన్నాయి. వీటిని అర్థయుక్తంగా భావయుక్తంగా సమీక్ష తెలుసుకుందాం. నూట యాభై ఒకటో నామం ఉపేంద్ర. ఇంద్రుని కంటే పైగా ఉన్నవాడు ఉపేంద్రుడని అర్థం వస్తుంది. హరివంశంలో ఇంద్రుడు కృష్ణునితో వేదాలు నా మీద నిన్ను నిలిపినాయని, అందువల్ల నిన్ను లోకంలో ఉపేంద్రుడని పిలుస్తారని, దేవతలు ఈ పేరుతో నిన్ను స్తుతిస్తారని చెప్పబడింది. ఉప అనే పదానికి సమీపమనే అర్థం కూడా ఉంటుంది ఉంది. వేదాల్లో ఇంద్ర శబ్దం పరమాత్మ వాచకమే. అష్టదిక్పాలకుల్లో ఇంద్రుడే మొదటివాడు. ఉపేంద్రుడు పరమాత్మ వాచకమైనప్పుడు ఆయన సమీపమున కానీ లేదా పైన కానీ ఉంటాడనే అర్థం గ్రహించి ఉపేంద్ర శబ్దానికి వ్యాఖ్యానం చేసుకోవాలి. అదితి పుత్రుడు ఇంద్రుడు, ఆమె మరో కొడుకు వామనుడు. అందువల్ల ఉపేంద్ర పదానికి ఇంద్రుని తమ్ముడనే అర్థం కూడా వస్తుంది. ఇంద్రియాలకు సమీపంలో ఉండి చలనశక్తి కలిగించేవాడని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇంద్ర ఇంద్రియ శబ్దాలు వేరువేరు పదాలు. ఇంద్రియాలకు సమీపంగా ఉపేంద్రుడున్నాడని చెప్పుకోవడం వల్ల పాపభీతి, భక్తి, దైవభక్తి పెంపొంది మనిషి కూడా స సదా సన్మార్గంలో నడిచే అవకాశం ఏర్పడుతుంది. నిరంతరం సర్వేశ్వర చింతనా మార్గం అనుసరణీయమని భావిస్తూ ఈ క్రింది పద్యాన్ని ధారణ చేసి భావప్రచారం చేశారు మన ఋషులు. విష్ణు కీర్తనములు వినని కర్ణంబులు కొండల బిలములు కోలయేష, చక్రీ పద్యంబులు చదవని జిహ్వలు కప్పల జిహ్వలు కౌరవేంద్ర, శ్రీ మనోనాథుని వీక్షంపని వీక్షింపని కన్నులు కేకి కేకిపించాక్షులు కీర్తి దయిత, కమలాక్షు పూజకు కానిహస్తంబులు శవము హస్తంబులు సత్యవచన, హరిపద తులసి దళా మోదరతి లేని ముక్కు పంది ముక్కు ముని చరిత్ర, గరుడ గమనము గరుడ గమను భజన గతిలేని పదములు పాదపములు పాదపటలము పాదపటలమనము. దీని యొక్క భావం ఏంటంటే, సర్వేంద్రియాల సమీపంలో పరమాత్మ ఉన్నాడన్న ఆలోచన కలిగినప్పుడు విష్ణువును కీర్తిస్తారు, శ్రవణిస్తారు, వీక్షిస్తారు, పూజిస్తారు. తులసీదళ పరిమళాల నాగ్రహణను పరిమళాలను ఆగ్రహణిస్తారు. తమ ప్రతి పదం పరమాత్ముని సన్నిధికి అని ప్రగమిస్తారు. ఇక నూట యాభై రెండవ నామం వామన. కఠోపనిషత్తు ప్రకారంగా హృదయ మధ్యంలో ఉన్నవాడని ఆత్మ అని ఈ పదానికి అర్థం చెప్పుకోవాలి. విశ్వదేవతల చేత ఉపాసించబడువాడు వామనుడని అర్థం. విశ్వదేవతలనగా ఇంద్రియాలని అర్థమన్న అర్థమున్నది. మధ్యే వామన మాసీనాం విశ్వదేవ ఉపాసతే. మధ్యన ఉన్న వామనుని విశ్వదేవతలు ఉపాసిస్తున్నారు. ఇది కఠోపనిషత్తులో కఠోపనిషత్తులోని మంత్రం. లౌకిక వాసనాపరమైన ఇంద్రియాలే ఇంద్రియాలే మధ్యన ఉన్న అందమైన వామనుని ఉపాసించడం వెనుక ఒక గొప్ప పరమార్థం ఉంది. ఈ వామనత్వం దివ్యత్వం త్రివిక్రమ రూపం ధరించాలనేదే వారి కోరిక. ఇది పౌరాణిక కథగా లోకంలో ప్రచ ప్రచలితమై ఉంది. వామనమూర్తి త్రివిక్రమునిగా మారడానికి నిశ్చయించుకుంటాడు. బలిచక్రవర్తి దానాన్ని గ్రహించాడు. దివిని భువిని ఆక్రమించాడు. బలిని పాతాళానికి తొక్కివేశాడు. ఇంద్రునికి అతని సింహాసనమిచ్చి వామనుడు ఉపేంద్రుడైనాడు. వామనుడు భౌతిక లోకాలను దాటి విశ్వవ్యాప్తి అయిన విశ్వతత్వమేమిటో నిరూపించాడు. ఇందులో బలిచక్రవర్తి దేహభ్రమ తొలగి బుద్ధీంద్రియాలకు అతీతంగా ఉన్న పరమాత్మను సందర్శించడమే పరమ ప్రయోజనం. వామనుని స్మరించిన వారికందరికీ ఈ ప్రయోజనం సిద్ధిస్తుంది. ఇక నూట యాభై మూడవ నామము ప్రాంశు. దీని పొడగరి అని అర్థం ఉంది. ఎంత పొడగరి అనగా ముల్లోకములను ఆక్రమించినంత పొడగరి అని చెప్పుకోవాలి. ఇతడు త్రివిక్రముడై వామనుడే కాని మరొకరు కాదు. ఇతడు త్రివిక్రముడైన వామనుడే కాని మరొకరు కాదు. బలిచక్రవర్తి వదిలిన జలములు చేతిలో పడగానే పరమాత్మ తన విశ్వమయ రూపాన్ని ప్రదర్శించాడు. భూమిని దాటాడు, ఆకాశంలోకి చొచ్చుకుపోయాడు, సూర్యచంద్రులను అతిక్రమించాడు. వారు శిరస్సు దాటి ఉరస్సు దాటి యశస్సు కోల్పోయి పాదపీఠాలుగా మారిపోయారు. భక్తకవి పోతన ఈ పరమ రమణీయ ఘట్టాన్ని వర్ణించిన ఈ క్రింది రెండు పద్యాలు సర్వదా సంస్మరణీయాలు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభో వీధిపై నంతై తోయద మండలాభ్రమణ మండలాభ్రమణ కల్లంతై ప్రచ ప్రభారాశిపై నంతై చంద్రుని కంత యైద్రు యైద్రునిపై నంతై మహార్వాంటిపై నంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి రవిబింబం భుప మింప పాత్రమగు ఛత్రం బై శిరోరత్నమై శ్రవణాలం కృతమై గళాభరణమై సవర్ణకేయూరమై సవర్ణకేయూరమై చవి మత్కంకణమై కటిస్థలి సుదచ్చంద సుదం సుదంచ ద్వస్త్రమై సుదంచ ద్వస్త్రమై నూపూర నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడు ద బ్రహ్మాండమున్నిండు చోన్ అని తాత్వికంగా వివరించుకోవాలంటే బలిచక్రవర్తిలోని ప్రజ్ఞ మేల్కొన్నదనే చెప్పాలి. విశ్వమయుడైన పరమాత్ముణ్ణి మూలాధార ప్రజ్ఞాచక్షు అయి ఈ విధంగా దర్శించాడని అర్థం వస్తుంది ఇక్కడ. అందుకే ప్రాంశు అంటే ఇంత సమున్నత స్థితి అని గ్రహించాలి. ఉపేంద్ర, వామన, ప్రాంశు అనే ఈ మూడు పదాలకు ఒకే వరుసలో వచ్చిన దాని వెనుక ఇంత పరమార్థం ఉంది. ఈ అర్థం ఈ క్రింది నామంతో సమన్వయిస్తుంది. ఆ నామము నూట యాభై నాలుగవది అమోఘ. మోఘం అంటే వ్యర్థం. పరమాత్ముడు వ్యర్థం కాని పనులు చేయువాడన్నమాట. ఆయన ఏది చేపట్టినా సత్ఫలితమే వస్తుంది. ఆ పనులు శుభదాయకాలు, భూత హితార్థాలు, లోకహితార్థం జరిపే వైన లోకహితార్థం కొరకు జరిపేవి అయినందువలన అవన్నీ అమోఘ ఫలితాలనే ఇస్తాయి. పరమాత్ముడు చేసే సర్వోత్తమ కార్యం జీవునికి మోక్షాన్ని ఇవ్వడమే కదా. అందులో ఆయన ప్రయత్నం ఎప్పుడూ వ్యర్థం కాలేదు కదా. అదే విధంగా స్వయం స్వీయ మోక్షానికి కాక సమాజ మోక్షానికి పనిచేసే ఎవరి పని కూడా వ్యర్థం కాదు. అర్జునుడు పరమాత్మని ముందు పెట్టుకుని చేసిన యుద్ధం అమోఘ ఫలితాలను అందించింది. దక్షుడు పరమశివుని దూషించిన దూషించిన యజ్ఞం విష ఫలితాలను ఇచ్చింది, విషాన్ని కక్కింది. అందువల్ల భగవద్విషయకమై పని అమోఘమవుతుంది, దానికి విరుద్ధమైనది వ్యర్థమవుతుంది. ఇక నూట యాభై ఐదో నాము శుచి. శుచిగలవాడు అని ఈ పదానికి అర్థం వస్తుంది. పవిత్రుడు, పవిత్రము చేయువాడు అని కూడా చెప్పుకోవాలి. బాహ్య శుచిత్వము లౌకిక దృష్టికి, అంతరిక శుచిత్వము పరమార్థ సాధనకు తప్పనిసరిగా కావాలి. త్రికరణ శుద్ధి అంటే ఇదే. హితోపదేశం. మహాత్ములైన వారికి మనస్సు, వచస్సు, కర్మము ఒకే విధంగా ఉంటాయని, ధర్మాత్ములైన వారికి మనస్సు, వచస్సు, కర్మము వేరువేరుగా ఉంటాయని చెప్తున్నది. శుచి అంటే అంతర్బాహ్య శుచిత్వమే. ఈ శుచిత్వం నిమిత్తం మానవుడు భక్తిపరుడై భగవంతుణ్ణి స్మరించాలి. ఈ విషయంలో గీతావాక్యం ప్రమాణంగా ఉంది. అంతకాలే చ మామేవ స్మరణ స్మరన్యుక్త కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతాన యాతినాస్త్రత్య సంశయ యాతినాస్త్ర యాతినాస్త్యత్ర సంశయ. చివరి సమయంలో కూడా నన్నెవరు స్మరిస్తూ శరీరాన్ని వదిలిపెడతారో వారు నా స్వరూపాన్ని పొందుతారు. ఇందులో సంశయం ఎంత మాత్రమూ లేదు. మాలిన్యరహితమైన మానసంతో శుచిగా ఉన్నవారు భక్తి నిష్ఠాగరిష్ఠులై జీవించేవారు ఏ కల్మషం లేని శుచిభూతుడైన పరమాత్మను చేరుకుంటారు అని అర్థం అన్నమాట. ఇక్కడ నూట యాభై ఐదు ఊర్జిత. అత్యధిక బలంతో శక్తితో ఉన్నవాడు ఊర్జితుడు. ఊర్జిత అంటే ఎంతో బలమున్నవాడని అర్థం. పరమాత్మని మించిన బల ప్రమ బలం ప్రపంచంలో ఎవరికి ఉన్నది? అందుకే భగవద్గీతలో గీతాచార్యులు ఈ విధంగా చెప్పారు. యద్యద్విభూతి మస్యత్వం శ్రీదు శ్రీదూర్జితమే వవా తత్తదేవా తత్తదేవావగచ్చ త్వం మమతేజో సం సంభవం. ఈ ప్రపంచంలో ఏ వస్తువులో విభూతి ఉందో, కాంతి ఉందో, శక్తి ఉందో ఆయా వాటిల్లో తేజస్సు నా అంశంగానే భావించాలి. శక్తిమంతుడైన వాడు దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించాలి. తద్వారా ధర్మాన్ని, దైవాన్ని నమ్ముకున్న ప్రజలకు విజయం సిద్ధిస్తుంది. అందువల్ల ఊర్జిత శక్తి గల వారు తమ సాహస పర పరాక్రమాలను కల్మషాన్ని దూరం చేయడానికి, స్వచ్ఛతను నిర్మాణం చేయడానికి ఉపయోగించాలి. ఇక నూట యాభై ఏడో అతీంద్ర. ఇంద్రుని అతిక్రమించేవాడు అతీంద్రుడని అర్థం. ఇంద్రుడు ఇంద్రియాలపై అధికారం చలాయిస్తాడు. దేవలోకాధిపతి కూడా. మరి అంతర్యామి అయిన పరమాత్మ ఇంద్రుడి కన్నా అతీతంగా ఉంటాడు. ఇంద్రుడు దేవతలకు పెద్ద కాగా పరమాత్మ సర్వలోకాధిపతి అయినాడు. ఆదిశంకర్లు వేదాంత డిండిమంలో ప్రాణోనాహ అహం దేవః ప్రాణి సాక్షి నిశ్చయాత్ అన్నారు. అంటే అన్ని ప్రాణులను అతిక్రమించి దైవస్వరూపంతో నేను సాక్షిభూతంగా ఉంటానని పరమాత్మ ఉవాచ. సాక్షిభూతంగా ఉండడం అంటే అతీంద్రంగా ఉండడమే. అందుకే పరమాత్మకు అతీంద్ర నామం సార్థకమై ఒప్పింది. ఇక నూట ఎనిమిదవ నామము సంగ్రహ. ఈ సృష్టికి ఒక ప్రళయ కాలం ఉంది. కాలధర్మాన్ని నిర్దేశించి ఇది నిర్దేశించేది పరమాత్మే. ఈ ప్రళయకాలంలో సమస్తాన్ని తనలోనే ఒకచోటికి సంగ్రహిస్తున్న కారణంగా పరమాత్మకు సంగ్రహ అని పేరు వచ్చింది. దీనికి కూడా భగవద్గీతే ప్రమాణం. కురుక్షేత్రంలో అర్జునుడు భగవాను విశ్వరూప దర్శనం చేశాడు. తత్రైకస్థం జగత్సత్రం ప్రవిభక్త మనే కదా అపశ్య దేవ అపశ్య దేవ దేవస్య శరీరే పాండవస్తదా.
భగవాను విశ్వరూప దర్శనం చేసిన పిదప వర్ణితమైన అంశమిది. ఈ జగత్తు నానా విధాలుగా విభజితమై ఉన్నది. అది దేవదేవుడైన శ్రీకృష్ణ భగవాన్ శరీరంలో ఒక చోటకు చేరి ఉన్నట్లుగా అర్జునుడు చూశాడు. ఇక నూట యాభై తొమ్మిదవ నామం సంగ్రహ. సర్గహ అంటే సృష్టించుట అనే అర్థం. సృష్టికి సృష్టించడానికి తానే కారణమైనందువల్ల పరమాత్ముడు సర్గహ అని పిలువబడుతున్నాడు పిలువబడ్డాడు. ఈ సృష్టికి నిమిత్త ఉపాదాన కారణాలు భగవంతుడే. సృష్టించబడ్డ ప్రపంచమంతా కూడా అతని రూపమే. ఏదో ఒక ప్రళయకాల సందర్భంలో సర్వజీవుల, సర్వ పదార్థాల, సర్వ జగత్తుల బీజప్రాయమైన అంశాలన్నీ ఒకచోట చేర్చి పరమాత్మ మళ్ళీ సృష్టికి పూనుకుంటాడు. జలప్రళయం వచ్చినప్పుడు ప్రతి మనువు కూడా ఇదే పద్ధతి అనుసరించారని పౌరాణిక గాథలు చెప్తున్నాయి. మనువులు, ప్రజాపతులు, వసువులు అందరూ భగవంతుని అంశాలే అయినందువల్ల భగవంతుడు సృష్టికి నిమిత్త ఉపాదాన కారణని చెప్పవలసి ఉంటుంది. ఇక నూట అరవయవ నామం ధృతాత్మ. భగవంతుడు స్థిరాత్ముడు. ధృతమంటే స్థిరమైనది, చలనం లేనిది అని అర్థం వస్తుంది. జన్మ కానీ పరిమా పరిణామం కానీ లేక ఒకే రూపంలో ఎల్లకాలం ఉన్నవాడైనందువలన భగవంతుడు ధృతాత్ముడనిగా పిలువబడతాడు. ధృత పదానికి ధరించుట అనే అర్థం కూడా ఉంది. ఇక్కడ ధృతాత్మ ఏది ధరిస్తుందని ప్రశ్నించాలి. అప్పుడు పరమాత్మ ఆత్మను ధరిస్తుందన్న సమాధానం వస్తుంది. సృష్టిలోని సర్వజీవుల్లోనూ ధృతాత్మ ఉన్నది. అది ఉన్నంతకాలం దేహాలు ఉన్నట్లనిపిస్తాయి. అది శరీరాన్ని వదిలిపోయినా పరిణామ చెందేది దేహమే కానీ ఆత్మ కాదు కదా. అందువల్ల ధృతాత్మ అంటే సుస్థిరమైన పరమాత్మే అని అర్థం వస్తుంది. ఇక్కడ ఇక్కడ నూట అరవై ఒకటి నియమ. సర్వభూతాలను సూర్యచంద్రాది గ్రహాలను నియమించే వాడైనందువలన నియమ అని పేరు పరమాత్మని విషయంలో సార్థకమైంది. ప్రాణ ప్రాణికోటి సుకృతాలు దుష్కృతాలు జరుగుతూనే ఉంటాయి. అయితే వాటి వాటి పాపపుణ్య కార్యాలను బట్టి భగవంతుడు క్రమశిక్షణ విధిస్తాడు. అంటే విష్ణువే నియమాలను నిర్దేశిస్తున్నాడన్నమాట. తాను నిర్దేశించడమే కాక వాటి హృదయాల్లో ప్రవేశించి నియమానుసారంగా వ్యవహరించేటట్టు చేస్తాడు. నిమిత్తమాత్రుడైన భగవంతుడు ఈ విధంగా నియమాలు విధించడం సృష్టి ధర్మ నిర్వహణకే తప్ప మరెందుకు కాదు. ఇక నూట అరవై రెండు యమహ. అంతరంగంలో ఉండి యమించేవాడు యముడు. ఇది భగవన్నామం. అంతఃకరణాన్ని సర్వేంద్రియాలను అదుపులో ఉంచడమే యమం అనబడుతుంది. ఈ విషయంలో గీతాచార్యుల వాక్కు సంస్మరణీయం. కవి పురాణుడు అనుశాసకుడు అయిన పరమాత్మ అంధకారాన్ని పారద్రోలి వెలుతురును ప్రసాదిస్తాడు అనడంలో అదుపు తప్పిన ఇంద్రియాలను అణిచివేసి అంటే యమించి సరైన వెలుతురు దారి చూపిస్తాడని గ్రహించాలి.
లౌకిక జగత్తులో మనం చెప్పుకునే యమ నియమాలు, బాహ్య అభ్యంతర శౌచ్యాలు మనకు పరమాత్మ నుండే సంక్రమించాయని తెలుస్తున్నది. పరమాత్మయమయమని పరమాత్మ యమ నియమ నామాలు భూతకోటికి తారక మంత్రాల వంటివి. అందుకే ఈ నామాలు నిత్య సంస్మరణీయాలు, జీవితంలో సదా ఆచరణీయాలు. శుభమస్తు. తర్వాత పద్దెనిమిదవ శ్లోకంలో నామాల గురించి తెలుసుకుందాం.